తీసుకువెళ్ళి ఇంకా రాజు ఎలా ఉంటాడో, ఎలా మాట్లాడతాడో, ఆఫీసులో ఎలా ఉంటాడో, ఏం చేస్తాడో అన్నీ రాజు గురించి రాజుకే చెప్తూ ఉంటుంది కావ్య అయితే. ఇంకా రాజు అన్నీ గుర్తుపెట్టుకుంటాడు. గుర్తుపెట్టుకునేదేముంది, ఇవన్నీ తన అలవాట్లే కదా. సో ఆ రకంగా గుర్తుపెట్టుకుంటాడు రాజు అయితే. ఇంకా గుర్తు పెట్టుకున్న తర్వాత అలాగే రెండు రోజులు ట్రైనింగ్ ఇస్తుంది కావ్య. రెండు రోజులు కూడా ఉదయాన్నే వచ్చేయడం, సాయంత్రం వరకు ఉండడం, అన్నీ కూడా రాజ్ ఎలా ఉంటాడో ఏంటి అదే పర్ఫెక్షన్లో ఇంట్లో చేసేసరికి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి కావ్య, రాజు గతం గుర్తొచ్చేసిందా అని చెప్పి అపర్ణ నోరు జారదాం అనుకునేసరికి అత్తయ్య కాదు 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 అని సైగ చేసేసరికి సైలెంట్ అయిపోతుంది అపర్ణ. ఇంకా రాజు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఏంటి కావ్య, రాజుకి గతం గుర్తొచ్చేసినట్టుంది అని చెప్పాను కానీ లేదత్తయ్య, ఆఫీసులో చిన్న ప్రాబ్లం వచ్చింది. ఆ ప్రాబ్లంని సాల్వ్ చేయాలంటే మీ అబ్బాయి ఖచ్చితంగా ఉండాలి, అందుకోసమని రామ్ గారిని రాజులా రెడీ చేస్తున్నాను అని చెప్పనేసరికి అవునా, పోనీలే, ఈ రకంగా అయినా వాడికి గతం గుర్తొచ్చే అవకాశం దొరుకుతుంది అని చెప్పి అపర్ణ వీళ్ళంతా అనుకుంటారు. ఇంకా రుద్రాని వాళ్ళు ఎంతసేపు గదిలోనో లేకపోతే బయట తిరగడమో చేస్తూ ఉంటారు కదా, సో ఇంట్లో ఇంత జరుగుతుందన్న విషయం తెలీదు. ఇంకా రెండో రోజు ఆఫీస్కి వెళ్ళడం, ఆఫీసులో రాజు పెర్ఫార్మెన్స్ ఇవ్వడంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. సారీ రాజ్, మీరు అది మీరు కనిపించకుండా వెళ్ళిపోయారు కదా అనగానే ఎక్కడికి వెళ్ళిపోయాను, నేను ఎక్కడికి వెళ్ళిపోలేదు, నేను ఎక్కడికి వెళ్ళిపోతాను, ఇది స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ, మా తాతయ్య గారు పెట్టిన కంపెనీ, దీనికి ఎండీగా నేను మాత్రమే ఉండాలి అని చెప్పి మాట్లాడేసరికి సిద్ధార్థ్ కాస్త విరమించుకుంటాడు. కావ్య ప్రాబ్లంలోంచి బయట పడుతుంది. అమ్మయ్య అనుకునేసరికి రోజు ఆఫీస్కి రావచ్చా కళావతి గారు అని చెప్పాను కానీ హో మీరు వస్తానంటే రావచ్చు, నాకేం అభ్యంతరం లేదు అని చెప్పనేసరికి సరే అని రోజు రాజు ఆఫీసులో జాబ్కి ఎండీగా జాబ్ చేస్తున్నట్టుగా ఎండీగా వచ్చి రాజైతే వస్తాడు. కావ్యతో ఎక్కువసేపు స్పెండ్ చేస్తాడు, చేస్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా రేవతి గురించి ఆలోచించడం మొదలు పెడుతుంది కావ్య. అసలు రేవతి గారు ఆ రోజు ఇంటికి వెళ్ళినప్పుడే అత్తయ్య గురించి అడిగారు. ఎవరో తెలియని వ్యక్తిని అంత చనువుగా హత్తుకున్నారు అంటే ఏదో అనుమానం ఉంది. తమ్ముడులా కనిపించడం కాదు, తమ్ముడేనేమో. అసలు ఏంటో వీళ్ళిద్దరికీ ఉన్న సంబంధం ఏంటో, అపర్ణత్తయ్యకు రేవతి గారికి ఉన్న సంబంధం ఏంటో తెలుసుకోవాలన్న ఉద్దేశంతో కావ్య కాస్త వెళ్ళి తలుపు కొట్టేసరికి ఇంకా తలుపు తీస్తుంది రేవతి. అప్పటి వరకు ఆ ఫోటోని చూసి బాధపడుతూ ఉంటుంది.
ఎప్పుడైతే కావ్య వస్తుందో ఆ ఫోటోను కాస్త టేబుల్ మీద తిరిగేసి పెట్టేస్తుంది. పెట్టేసేసరికి ఏంటి కావ్య గారు అని చెప్పాను కానీ ఏమీ లేదు, మీరు ఏంటి బిజీగా ఉన్నారా లేకపోతే టెన్షన్గా ఉన్నారా అనగానే నేనెందుకు టెన్షన్గా ఉంటాను, టెన్షన్గా లేను అనగానే అవును మొన్న ఆయన్ని తీసుకొచ్చేసరికి అలా మీకు తెలిసిన వ్యక్తిలా అలా ఎలా హత్తుకున్నారు, నిజంగా ఆయనకి మీకు ఏదో సంబంధం ఉంది కదా అని చెప్పాను కానీ తనక తనకే నాకు ఏం సంబంధం ఉంటుంది అని చెప్పనేసరికి ఆయన నా భర్తే, కానీ గతం మర్చిపోయారు. గతం మర్చిపోవడంతో నేనెవరో ఆయనకి తెలీదు, కానీ ఆయన నన్ను ఇష్టపడుతున్నారు అంతవరకే తెలుసు అని చెప్పనేసరికి అంటే రాజ్కి ఇప్పుడు గతం గుర్తు లేదా అని చెప్పాను కానీ గుర్తు లేదు అని చెప్పనేసరికి సరే కానీ ఇంతకీ మీకు ఆయనకి ఉన్న సంబంధం ఏంటో చెప్పలేదు అని చెప్పాను కానీ అది అది అని నొసుకుతూ ఉండగా ఈలోపు ఫోటో వంక చూస్తూ అక్కడ పెట్టేసింది కదా, ఆ ఫోటోను కాస్త కావ్య తీసి చూసేస్తుంది. ఆ ఫోటోలో మొత్తం నలుగురు కలిసి ఉంటారు. ఎవరెవరు? అపర్ణ, ఇటు సుభాషు, రేవతి, రాజ్ నలుగురు కలిసి గ్రూప్ ఫోటో దిగి ఉంటారు. ఆ ఫో అందులో అయితే ఉండేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. అంటే మీరు మా ఫ్యామిలీలో మెంబరా, మీరందరూ కలిసి ఫోటో దిగడం ఏంటి, అంటే అత్తయ్యకి మీకు ఉన్న సంబంధం ఏంటి అనగానే నేను చెప్తాను తల్లి కొడుకు తల్లి కూతుళ్ళ సంబంధం అని చెప్పి తన భర్త చెప్తాడు. ఏమండి అని చెప్పాను కానీ తెలియనివ్వాలి కదా రేవతి, తనకు అనుమానం వచ్చినప్పుడు అసలు ఏంటో తెలియాలి కదా, ఈ ప్రాబ్లంని సాల్వ్ ఎక్కడో చోట మొదలు పెట్టాలి కదా అని చెప్పి చెప్పేసరికి అసలు ఏం జరిగింది, మీరు అత్తయ్యతో పాటు విడిపోవడం ఏంటి, మీరు నిజంగా నా భర్త అక్కే అయ్యుంటే మీరు ఆ ఇంట్లో ఉండాలి కదా, మరి ఇలా ఈ దీనస్థితిలో ఉండడానికి కారణం ఏంటి, అసలు ఏం జరిగింది అనగానే దానికి కారణం నేనేనండి అని చెప్పనేసరికి మీరా, మీరు దేనికి కారణం అనగానే తనను ప్రేమించడమే నేను చేసిన తప్పు, నేను ఆ ఇంటి డ్రైవర్గా ఉండేవాడిని, అప్పుడే మీ మా ఇద్దరికి పరిచయం ఏర్పడింది, అప్పుడే నేను తనని ఇష్టపడ్డాను. అలా ఇష్టపడిన తర్వాత వాళ్ళ ఇంట్లో తనకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారన్న విషయం తెలుసుకుని రేవతి ఆ పెళ్లి సంబంధాలని వద్దని చెప్తూ వచ్చేది. కానీ ఎక్కువ రోజులు ఆ విషయం దాచలేకపోయింది. మేమిద్దరం మాట్లాడుకుంటుంటే ఒకరోజు మా అత్తయ్య గారు, అదే మీ అత్తయ్య గారు చూసేశారు. చూసేసేసరికి ఇంకా నన్ను నిలదీయడంతో ఇంకా అబద్ధం చెప్పలేక నిజాన్ని బయట పెట్టేశాను. నిజం ఎప్పుడైతే బయట పెట్టానో అప్పుడే రేవతికి బలవంతంగా పెళ్లి సంబంధం చూసి పెళ్లి చేయాలని ప్రయత్నించారు. ఇంకప్పుడే రేవతి నేను ఇంట్లోంచి పారిపోయి వచ్చేసాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము ఇంటికి వెళ్ళలేదు. మమ్మల్ని వాళ్ళు క్షమించలేదు. ఇప్పటికొచ్చి వాళ్ళు మాకు ఎదురు పడను లేదు. ఎప్పుడైనా ఎదురు పడినా పక్క నుంచే వెళ్ళిపోతారే తప్ప వాళ్ళు మమ్మల్ని ఎప్పుడూ పట్టించుకోలేదు అని చెప్పనేసరికి, మొన్న నువ్వు అలా అపాయ ఆపదలో కనిపించేసరికి సరే అని నిన్ను లోపలికి తీసుకొచ్చి కాపాడాను. ఎప్పుడైతే నా తమ్ముడు నా కంటి ముందు కనిపించాడో నేను తెలిసే నా తమ్ముడు వచ్చాడు అనుకున్నాను. కానీ నువ్వు చెప్తుంటే నాకు ఆశ్చర్యం కలుగుతుంది. రాజు గతం మర్చిపోయినా నువ్వే భార్య, నిన్నే ఇష్టపడుతున్నాడంటే నువ్వు చాలా అదృష్టవంతురాలు కావ్య. ఎట్టి పరిస్థితుల్లో రాజును వదులుకోవద్దు అనగానే, నా భర్తను నేనెందుకు వదులుకుంటాను? మరి రాజుకి గతం గుర్తు చేసే ప్రయత్నాలు చెయ్యలేదా అని చెప్పాను. కానీ ప్రయత్నాలు చేస్తే ఆయనకి ప్రమాదమని, కోమాలోకి వెళ్ళిపోతారని ఆల్రెడీ ఒకసారి అనుభవం జరిగింది. అందుకని అప్పటి నుంచి గతం గుర్తు చేసే ప్రయత్నం చేయడం లేదు అని చెప్పనేసరికి, మరి ఇప్పుడు ఎలా రాజుకి గతం గుర్తు రాకపోతే ఎలాగా మరి అని చెప్పాను. కానీ ఎప్పుడు గుర్తొస్తే అప్పటికే గుర్తొస్తుందిలేండి, ఇప్పుడు ఎందుకు దాన్ని ఇబ్బంది పెట్టడం, ఆయన్ని ఇబ్బంది పెట్టి ఆయన ఆరోగ్యాన్ని చెడిపోయేటట్టు చేయడం అంత మంచి పద్ధతి కాదు అని నాకు అనిపించింది. అందుకని నా భర్త ఎలా ఉన్నా నాతో పాటు సంతోషంగా ఉంటే చాలని చూస్తున్నాను. ఆయన నాకు ప్రపోజ్ చేయాలని చూస్తున్నారు. అలా చేస్తే ఇంట్లో వాళ్ళంతా కలిసి మళ్ళీ మా ఇద్దరికి పెళ్లి చేద్దామని అనుకుంటున్నారు. కానీ యామిని అనే ఒక ఆవిడ ఉందని చెప్పి మొత్తం చెప్పేసరికి, అయినా మీరు ఇక్కడ కాదు ఇంటికి రండి, ఇంటికి వెళ్దామని చెప్పాను. కానీ వద్దు కావ్య అని చెప్పాను. కానీ నేను అత్తయ్యని ఒప్పిస్తాను, అత్తయ్య మిమ్మల్ని మళ్ళీ తన కూతురుగా యాక్సెప్ట్ చేసేటట్టు నేను చేస్తాను, ముందు మీరు బయలుదేరండి అని చెప్పి ఇంకా రేవతిని కాస్త బలవంతంగా రేవతిని, రేవతి భర్తని, కొడుకుని తీసుకుని కావ్య ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చేసరికి వాళ్ళని చూడడంతో ఒక్కసారిగా అపర్ణ కన్నపేగు కదిలినట్టు అనిపిస్తుంది. కానీ తను తప్పు చేసిందని అపర్ణ లోపలికి కూడా రానివ్వదు. ఏంటత్తయ్య, మీ కూతురు ఇంటి ముందుకొచ్చి ఇంటి దగ్గర నిలబడితే మీరు లోపలికి రమ్మని కూడా చెప్పడం లేదు, మీ కూతురు అంటే మీకు ఇష్టం లేదా అని చెప్పాను. కానీ నాకు కూతురు ఎక్కడుంది కావ్య, నా కూతురు ఎప్పుడో చచ్చిపోయిందనగానే కూతురు చచ్చిపోయిందని అంత ఈజీగా చెప్తున్నారు. కానీ ఈ తల్లి బ్రతికే ఉంది, తల్లి యోగక్షేమాలే ప్రజ ప్రతి నిమిషం కనుక్కునేటట్టు చేసే ఈ కూతురు మాత్రం బ్రతికే ఉంది. అది మీరు అర్థం చేసుకోండి. మీరు వదిన్ని దూరం చేసుకుని ఎంత బాధపడుతున్నారో నాకైతే తెలియదు, కానీ వదిన మాత్రం మిమ్మల్ని దూరం చేసుకుని చాలా బాధపడుతున్నారు. దేనికైనా క్షమాగుణం ఉంటుంది కదా అత్తయ్య. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కోపం జీవితాంతకాలం ఉండదు కదా, క్షమాగుణం ఉంటుంది కదా. ఒక్కసారి క్షమించి చూడండి, అంతా సంతోషమే ఉంటుంది. ఎలా ద్వేషించినన్ని రోజులు కూడా బాధే మిగులుతుంది అని చెప్పి కావ్య చెప్పడంతో అపర్ణ ఆలోచ ఆలోచనలో పడుతుంది. అవును అపర్ణ, కావ్య చెప్పింది నిజమే. ఏదో రేవతి తొందరపాటు నిర్ణయంతో తన జీవితం బాగుంటుందని వాడిని ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. ఎప్పటికీ వాళ్ళిద్దరూ కలిసే ఉంటున్నారు కదా, కొంచెం పేదరికాన్ని అనుభవిస్తున్నారు. నువ్వు ఒక్కసారి నీ కూతుర్ని యాక్సెప్ట్ చేస్తే నీ కూతురికి పేదరికం అనేది ఉండదు కదా అపర్ణ అంటూ ఇందిరాదేవి అనేసరికి అవును అను అది నిజమే అని అందరూ కూడా అదే మాట అనేసరికి ఇంకా అపర్ణ కూడా ఒప్పుకుంటుంది. ఒప్పుకోవడంతో ఇంకా మమ్మల్ని ఆశీర్వదించమ్మా అని చెప్పి ఇద్దరు కాళ్ళ మీద పడేసరికి ఎప్పుడూ సంతోషంగా ఉండండి అనగానే అపర్ణ కాస్త రేవతిని హత్తుకుంటుంది. ఎన్ని రోజులకి ఇలా కలిసాము అని చెప్పనేసరికి అవును చాలా రోజులు కలిసాము, ఇదంతా కావ్య వల్ల అని రేవతి ఇటు అపర్ణ ఇద్దరు కూడా తెగ సంతోషపడుతూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.